శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారికి రేపు మే 20వ తేదీ మంగళవారం నాడు కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే మీరు అనుకున్న పనులు అనుకున్న విధంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఏ పని మీరు చేస్తూ ఉన్నా ఆసక్తిగా చేసుకుంటారు. మీ పనులు అయితే రేపు సమయానికే పూర్తి అవుతాయి. పనులు విజయవంతం అవుతాయి. రేపటి రోజు ఉద్యోగులకు మంచి రోజుగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా మీకు పై అధికారుల మద్దతు లభిస్తుంది. అలాగే మీరు మీ పనులలో మంచి ప్రోత్సాహాన్ని పొందుతారు. కుంభరాశి వారికి రేపటి రోజున తక్కువగానే మీరు మాట్లాడాలి. లేదంటే మీరు మాటల వలన ఘర్షణ వాతావరణం అయితే ఏర్పడుతుంది. ముఖ్యంగా మీకు మీ సమయం అయితే వృధా అవుతుంది. ఈ రాశి వారికి భార్యాభర్తల మధ్య ఉండే మనస్పర్ధాలు తొలగిపోతాయి. ముఖ్యంగా మీ దాంపత్య జీవితం చాలా సాఫీగా సాగిపోతుంది. మీరు మీ జీవిత భాగస్వామి మాటలకు అయితే విలువ ఇవ్వటం వలన మీ బంధం బాగా బలపడుతుంది. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి టూర్స్కి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ప్రేమికులకి రేపటి రోజు బాగుంది. మీ మధ్య ప్రేమ రెట్టింపు అయ్యే సందర్భాలని మీరు ఎదుర్కొంటారు. ఇంట్లో మీ ప్రేమ విషయం తెలిసే అవకాశం కూడా ఉంది. కుంభరాశి వాళ్ళు ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వారికి వ్యాపారాలలో పరిస్థితులు అయితే అనుకూలంగా మారి మనస్సు ప్రశాంతంగా అయ్యే అవకాశం ఉంది. వ్యాపారాలలో మీకు విజయం సాధించే అవకాశం కూడా ఉంటుంది. ఇక నూతనంగా మీరు పెట్టుబడులు పెట్టే ఛాన్స్ వస్తుంది. ధనపరమైనటువంటి వృద్ధి పొందుతారు. ఆరోగ్యపరంగా వీరికి ఎలాంటి సమస్య అయితే కనిపించలేదు. రేపటి రోజున పెద్ద వయస్సు వారికి చేయించే శస్త్రచికిత్సలు ఏమైనా ఉంటే అవి సక్సెస్ అవుతాయి. వివాహాలు కాని వారికి వారి వివాహ ప్రయత్నాలు కూడా చక్కటి ఫలితాన్ని ఇస్తుంది. కుంభరాశి వారికి తమ ఫ్యూచర్ ప్లాన్స్ అన్నీ కూడా సక్సెస్ అవుతాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగం చేసేవారికి ధనలాభం కలుగుతుంది. మీ కోరికలు నెరవేర్చుకునే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి వారికి రేపటి రోజున కెరియర్ పరంగా నూతన అవకాశాలు వస్తాయి. ఇక మీకు రావలసిన ధనం కూడా ఈ సమయంలో వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగులు మీకు మీ పై అధికారులు పెట్టిన బాధ్యతలని రేపటి రోజున మీరు సమర్థవంతంగా నిర్వహిస్తారు. భూములు, వాహనాలు కొనుగోలు చేయాలి అనే ఆలోచన ఉన్నవారికి మీ పనులు ప్రారంభిస్తారు.
నిరుద్యోగులకి ఉద్యోగ లాభం కనిపిస్తుంది. వీరికి చిరకాల స్వప్నం నెరవేరుతుంది. ఇంటి నిర్మాణ యత్నాలు కూడా మీకు అనుకూలిస్తాయి. ఆర్థిక లావాదేవీలు కాస్త పుంజుకుంటాయి. వీరికి వ్యాపారపరంగా లాభం కలుగుతుంది. ఉద్యోగపరంగా ఒడిదుడుకులు తొలగిపోతాయి. రాజకీయ వర్గాలకు ఆహ్వానాలు అందుకుంటారు. రేపటి రోజున మీకు ఉన్న కష్టతరమైన పనులను వ్యూహాత్మక వైఖరితో అనుకున్న విజయాలను అయితే సాధిస్తారు. కోర్టు పరమైన వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఆర్థిక అంశాలు రేపు ఆశాజనకం అవుతాయి. చాకచక్యంతో మీ పనులు వేగవంతం అవుతాయి. కళారంగం వారికి కొత్త అవకాశాలు వస్తాయి. అలాగే ఆకస్మిక విదేశీ పర్యటన కూడా ఉండే అవకాశం ఉంటుంది. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ రాశి వారు రేపు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామికి 21 ప్రదక్షిణలు చేసి 3 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. అంతా మంచే జరుగుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.